హాయ్ గాయ్స్, ఈరోజు మనం మన శంకర వరప్రసాద్ సినిమా గురించి మాట్లాడుకుందాం. ముందుగా ఈ సినిమాను ఫ్యామిలీతో చూసి ఎంజాయ్ చేయండి, మస్తు ఉంటుంది. ఈ సినిమాలో కామెడీ బాగుంది, ఆ, సరదాగా నవ్వుతూ చూడొచ్చు, ఎంజాయ్ చేయొచ్చు. నిజం చెప్పాలంటే చాలా రోజుల తర్వాత నేను బాగా నవ్వుకుంటా ఈ సినిమా చూసిన, ఆ, మస్తు అనిపించింది. చిరంజీవి గారి గురించి చెప్పాలంటే యాక్టింగ్ బాగుంది, ఫైట్స్ మస్తు చేసిండు, కామెడీ సూపరో సూపరు, ఇంకా డ్యాన్స్ చెప్పాల్సిన అవసరం లేదు, కుమ్మేసిండు. హుక్ స్టెప్ అయితే దుమ్ము లేపింది, ఎక్సలెంట్. హీరోయిన్ నయనతార మాత్రం యాక్టింగ్ మస్తు చేసింది, కాకపోతే ఆ ఫేసు బాగలేదు, నాకు నచ్చలే. భీమ్స్ మస్తు కొట్టిండు మ్యూజిక్, సాంగ్స్ మంచిగా ఉన్నాయి, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ సుతా ఎక్సలెంట్ కొట్టిండు. ఈ సినిమాలో కామెడీతో పాటు అక్కడక్కడ సెంటిమెంట్ సీన్స్ మస్తు ఉన్నాయి. వెంకటేష్ గారి ఎంట్రీ మాత్రం ఎక్సలెంట్ ఉన్నది. మళ్ళీ ఆయన ఉన్నంత సేపు మాత్రం మస్తు ఫన్ అనిపించింది, హైలైట్ అనిపించింది నాకైతే. బాస్ is back అనిపించింది, బాస్ is మళ్ళీ బ్యాక్ అనిపించింది. Director Anil Ravipudi direction excellent, ఆయన గ్రేట్. చెప్పాలంటే ఈ సంక్రాంతి చిరంజీవిదే బాస్.